Hi friends, welcome to my channel. చాలా రోజుల నుంచి ఈరోజు వీడియో తీస్తున్నా ఫ్రెండ్స్. బాగుందా ఫ్రెండ్స్ మా ఎడ్లు? హాయ్ చెప్పు మమ్మీ. మా ఎడ్లు ఆవులు చూడండి ఫ్రెండ్స్, అవి మా గడెం ఎడ్లు. చల్ల వాతావరణం, హైమాక్స్ లైట్, మొత్తం ఖాళీ ప్లేస్. ఆవులు చూడండి ఫ్రెండ్స్, ప్రశాంతంగా చల్లదనానికి ప్రశాంతంగా పండుకున్నాయి. మా బైక్, మా పాప చూడండి ఫ్రెండ్స్ దూకుంటుంది.
I
నీవు చెప్పు మమ్మీ,
అదే
ఏం చేస్తారు?
ఏం చేసేలాము ఆడుకుంటున్నాము.